నమస్తే అండి, నేను మీ హరిత. Welcome to Jyothi matrimony. ఈరోజు నేను మీకు తీసుకొచ్చిన మరొక మ్యారేజ్ ప్రొఫైల్ వినాలనుకుంటున్నారా? ఉంటుంది ఉంటుంది, ఎందుకుండదు. మ్యాచ్ వచ్చింది ఎక్కడి నుంచి మరి? జ్యోతి మ్యాట్రిమోనీ నుంచి కదా. ఆ మాత్రం ఆతృతత ఉంటుంది. లాగ్ ఇవ్వకుండా అమ్మాయి సంబంధమా అబ్బాయి తరపు సంబంధమా చెప్పాలని ఆతృతగా వెయిట్ చేస్తున్నారు కదా, నాకు తెలుస్తుంది. I can understand. అక్కడికే వస్తున్నా. అయితే ముందుగా మీకు విషయం చెప్పాలి. అదేంటంటే పెళ్ళంటే లైఫ్ లాంగ్ కంటిన్యూ అయ్యే ఒక ఎమోషన్. పెళ్ళైన కొన్నాళ్ళకి మ్యారేజ్ ఆల్బమ్స్ తిరిగేస్తే అప్పటి హ్యాపీ మూమెంట్స్ అన్నీ కళ్ళెదుట కదులాడుతూ ఆనంద బాష్పాలు తిరగాలి. అలా జరగాలంటే ఆ జంట కాపురం హ్యాపీగా ఉండాలి కదా. మరి అలా ఉండాలి అంటే జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా సెట్ చేసిన సంబంధం అయి ఉండాలి. ఇక అర్థమైంది అనుకుంటా, లేట్ చేయకుండా విషయానికి వచ్చేస్తా. నేను ఇప్పుడు అమ్మాయి తరపున వచ్చా. అమ్మాయి పేరు సీతామహాలక్ష్మి. చాలా మంచి అమ్మాయి. సంగీతం, నాట్యం వచ్చు. పెద్దలంటే విపరీతమైన గౌరవం. సాంప్రదాయాలకు విలువనిస్తుంది. వంటలు చాలా బాగా చేస్తుంది అని ఇవన్నీ చెప్తా అనుకున్నారా? అదేమి కాదండి. ఇలాంటివన్నీ ఒకప్పటి సినిమాలలో తప్ప ఈ జనరేషన్లో ఎక్స్పెక్ట్ చేయడం అత్యాసే కదా. అండ్ అదృష్టం బాగుంటే అలాంటి అమ్మాయిలు కూడా భార్యలుగా రాకపోరులేండి. ఎట్ the same time అమ్మాయిలు కూడా శ్రీరాముడు లాంటి అబ్బాయినే కోరుకుంటున్నారు అనుకోండి. అసలు ప్రొఫైల్లోకి వస్తే అమ్మాయి పేరు జాహ్నవి, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి డిసెంబర్ ముప్పై పంతొమ్మిది వందల తొంభై ఐదు, నేటివ్ ప్లేస్ ఒంగోలు, చదివింది బీటెక్, ముంబైలో software employee, yearly twenty four lakhs ప్యాకేజ్తో job చేస్తుంది. క్యాస్ట్ రెడ్డీస్. గత నాలుగేళ్లుగా ముంబైలోనే ఉంటుంది. Railway jobs, well settled family. జాహ్నవికి ఒక సిస్టర్ ఉంది. తను స్టడీస్ కోసం అబ్రాడ్లో ఉంటుంది. జాహ్నవికి ముంబైలో సెటిల్ అయిన అబ్బాయి భర్తగా కోరుకుంటుంది. తన జాబ్ను ఎంకరేజ్ చేసేవాడై ఉండాలంట. తాను కూడా ఒక ముప్పై ల్యాక్స్ శాలరీ డ్రా చేసే పొజిషన్లో ఉండాలని కోరుకుంటుంది. బిజినెస్ కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ లేదా సాఫ్ట్వేర్ ఫీల్డ్ అయి ఉండాలంట. చూశారుగా జాహ్నవి మ్యారేజ్ ప్రొఫైల్. ముంబైలో ఉండే రెడ్డీస్ క్యాస్ట్, అందులోనూ సాఫ్ట్వేర్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ హోల్డర్ ఎవరైనా ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని కలిసి ఫుల్ డీటెయిల్స్ తీసుకోండి.